బెరయ సత్య సువార్తను వీక్షిస్తున్నటువంటి అందరికీ వందనాలండి. ఒక్క నిమిషం ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, అద్వితీయుడు మా దేవుడు, ఆలోచనకర్త, బలవంతుడు మా తండ్రి, సమాధానకర్త, మమ్మల్ని గడిచిన దినములన్నీ కాచి కాపాడారయ్యా, మీకు వందనాలు తండ్రి. మరి యుగాంతం గురించి నాయన, మరి నాకు తెలిసి నాయన ఎన్నో విషయాలు నాకు తెలియక ఎన్నో చెప్పి ఉన్నాను నాయన. మరి ఏదైనా తప్పులుంటే క్షమించండి. మరి చివరి పార్ట్కి వచ్చి ఉన్నాము నాయన, ఒక్కసారి కృప చూపించండి అయ్యా. వినుచున్నటువంటి నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించండి. మరి అలాగే తరువాత ట్రిబులేషన్స్ గురించి కూడా చర్చించుకోవాలనుకునుచుండగా సమయం అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. మరి ఇంతవరకు నాకు సహాయం చేసినటువంటి నా కుమార్తెను, అల్లుణ్ణి, మరి చిన్న కుమార్తెను, భార్యను, అలాగే నాయన మనుమన్ని జ్ఞాపకం చేసుకోండి. వాడు నిద్ర లేకుండా డిస్టర్బ్ చేయకుండా సహాయం చేసినందుకై మీకు వేలాది వందనములు చెల్లించుకుంటున్నాను నాయన. మరి చివరి ఎపిసోడ్ను చర్చించుకొనుచుండగా మా పట్ల కృప చూపించమని వేడుకుంటూ మా ప్రభువును మా రక్షకునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున వేడుకుంటూ ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి జెకర్యా గ్రంథం 14వ అధ్యాయము 4వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మరి పరిశుద్ధులను వెంట పెట్టుకొని మరి ఆ ఒలీవ కొండ మీదకి వచ్చాడని మనం గత వారం పార్టులో చెప్పుకున్నాము. మరి అలా వచ్చినప్పుడు ఎదురుగా ఉన్నటువంటి అబద్ధ క్రీస్తు సైన్యాలు వారితోటి హర్మగెద్దోన్ యుద్ధము ఏ విధంగా చేస్తాడో చూద్దాం. జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనం. ఇక్కడ యుద్ధం అంటే ఏదో కత్తి పట్టుకొని కొట్టడము అవేమీ ఉండవండి. చూడండి ఏం చేస్తున్నాడు. జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనము.
మరియు యెహోవా తెగుళ్ళు పుట్టించి యెరూషలేము మీద యుద్ధం చేసిన జనములనందరినీ ఈలాగున మొత్తును.
మరియు యెహోవా తెగుళ్ళు పుట్టించి యెరూషలేము మీద యుద్ధం చేసిన జనములందరినీ ఇలాగున మొత్తును.
వారు నిలిచి యున్నపాటుననే వారి దేహములు కుళ్ళిపోవును.
వారు నిలిచి ఉన్నపాటునే వారి దేహములు కుళ్ళిపోవును, వారి కన్నులు
వారి కన్నులు కనుతొర్రలలో ఉండియే కుళ్ళిపోవును.
కన్ను తొర్రల్లో ఉండియే కుళ్ళిపోవును, వారి నాలుకలు నోళ్ళలో ఉండియే కుళ్ళిపోవును.
వారి నాలుకలు నోళ్లలో ఉండియే కుళ్ళిపోవును. ఆ దినమున యెహోవా వారిలో గొప్ప కల్లోలం పుట్టింపగా
ఆ దినమున యెహోవా వారిలో గొప్ప కల్లోలం పుట్టింపగా వారందరూ ఒకరికొకరు విరోధులై ఒకరి మీదనొకరు పడుదురు.
వారందరూ ఒకరికొకరు విరోధులై ఒకరి మీదనొకరు పడుదురు.
చాలు నాన్న. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ కేవలం నోటి ఊపిరి చేత ఆయన అని ఊపితే ఎదురుగా ఉన్నటువంటి అబద్ధ క్రీస్తు సైన్యాలందరూ కూడా నిలుచున్న చోట నిలుచున్నట్టుగానే వాళ్ళు కళ్ళల్లో కళ్ళు అలాగే కుళ్ళిపోతాయి, నోళ్ళల్లో నాలుకలు కుళ్ళిపోతాయి, శరీరం అంతా కుళ్ళిపోవడం జరుగుతుంది. దీన్ని హర్మగెద్దోను యుద్ధము. అలాగే చూస్తే రెండో తెస్సలోనిక పత్రిక 2:8 ఒకసారి చూడన్నాను.
రెండో తెస్సలోనిక పత్రిక 2:8.
అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును.
అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును.
ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశం చేత నాశనం చేయును.
ప్రభు అయిన యేసు తన నోటి ఊపిరి చేత వారిని సంహరించి తన ఆగమన ప్రకాశం చేత నాశనం చేయును. ఆయన నోటి ఊపిరి చేతనే ఈ హర్మగెద్దోను యుద్ధం అనేటువంటిది జరుగుద్ది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ యుద్ధం అనేటువంటిది ఏమీ లేదు, కానీ ఆయన నోటి ఊపిరి చేత అందరినీ చంపివేయడం జరుగుతుంది. ఆ చంపివేయబడగా కొంతమంది ఆ యుద్ధంకు రాకుండా ఉన్నటువంటి వారు 666 ముద్ర వేపించుకోకుండా కొంతమంది ఉంటారు. వారితోటి 1000 ఏళ్ల పరిపాలన జరుగుతుంది. సంఘం ఎత్తబడుతుంది. మరి ఇశ్రాయేలీలు ఎత్తబడతారు, సంఘంలో సంఘ కన్యకలో చేరిపోతారు. మరి కొందరు మాత్రము మిగులుతారు. ఆ కొందరు అంటే ఈ 1000 ఏళ్ల పరిపాలనకు ముందు అర్మగెద్దోను యుద్ధంలో అందరూ చనిపోతారు. అయితే 1000 ఏళ్ల పరిపాలనలో కొంతమంది ఉండి ఆ 1000 ఏళ్ల పరిపాలన కొనసాగుతుంది. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొందరు ఏమంటారంటే ఇప్పుడున్నటువంటి మనము నివసిస్తున్నటువంటి ఈ యుగమే 1000 ఏళ్ల పరిపాలనలోనే మనం ఉన్నాము అంటారు. మరి వాటి గురించి నేను వాదించదలుచుకోలేదు, కానీ మరి ఒక రెఫరెన్స్ మాత్రం మీకు చూపిస్తాను. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 4, 5 వచనాలు చూద్దాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా,
అంతటా సింహాసనములను చూచితిని.
అంతటా సింహాసనంలో చూచితిని, వాటి మీద ఆసీనులై ఉండి వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను.
వాటి మీద ఆసీనులైయుండు వారికి విమర్శ చేయుటకు అధికారమియ్యబడెను. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారం చేయక తమ నొసళ్ళ యందుగాని చేతుల యందుగాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమును
మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారం చేయక తమ నొసల యందు కానీ చేతుల యందు కానీ దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమును దేవుని వాక్యం నిమిత్తమును
దేవుని వాక్యం నిమిత్తమును శిరచ్ఛేదనం చేయబడిన
శిరచ్ఛేదనం చేయబడిన వారి ఆత్మలను చూచితిని.
వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యం చేసిరి.
వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యం చేసిరి. ఇక్కడ ఒక్క నిమిషం ఆగునానా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాడు రావాలి. వాడు వచ్చినాక 666 ముద్ర వేసుకోకుండా క్రీస్తు నిమిత్తం సాక్ష్యం ఇచ్చినటువంటి వాళ్ళు అనేక మందిని శిరచ్ఛేదనం చేయబడతారంట. ఆ శిరచ్ఛేదనం చేయబడినటువంటి వారు కూడా 1000 ఏళ్ల పరిపాలనలో బ్రతికిన వారై ఉంటారు. మరి కొందరు అంటుంటారు ఆయన రాకముందే సంఘం, అబద్ధ క్రీస్తు రాకముందే సంఘం ఎత్తబడుతుంది అని. మరి వాడు రావాలి, కొంతమందిని చంపాలి. మరి వారు కంటిన్యూషన్ చేయను ఆయన.
ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడుమ మృతులు బ్రతుకలేదు.
ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడుమ మృతులు బ్రతకలేదు. కడుమ మృతులు అంటే కదమ మృతులు అంటే మిగిలినటువంటి వారు, అంటే పరిశుద్ధులు ముందు. కంటిన్యూషన్ అన్న.
ఇదియే మొదటి పునరుత్థానం.
ఇదియే మొదటి పునరుద్ధానం. అంటే 1000 ఏళ్ళ పరిపాలన అయిపోయిన తర్వాత కడమ మృతులు బ్రతుకుతారు. 1000 ఏళ్ల పరిపాలనకు ముందు మొదటి పునరుద్ధానం ఉంటుంది. మరి మొదటి పునరుద్ధానం ఇది అంటే వాడు వచ్చి కొంతమందిని చంపిన తర్వాత మొదటి పునరుద్ధానం ఉంటుంది. మరి కొంతమంది అంటుంటారు అబద్ధ క్రీస్తు రాకముందే సంఘం ఎత్తబడుతుంది అంటే మరి ఇది ఎన్నో పునరుద్ధానం కావాలి, తప్పు కదా ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. మరి వాడు మొదటి పునరుద్ధానం జరిగిన తర్వాత 1000 ఏళ్ళ పరిపాలన ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్నటువంటిది 1000 ఏళ్ళ పరిపాలన కాదు. కొంతమంది అంటారు క్రీస్తు శకం 1వ శతాబ్దంలోనే 1000 ఏళ్ళ పరిపాలన అయిపోయిందని అంటుంటారు. కాబట్టి కాదు, వాడు రావాలి, సింహాసనం మీద దేవాలయంలో కూర్చోవాలి, సంఘం ఎత్తబడాలి, ఇవన్నీ జరగాల్సింది ప్రేమటువంటి దేవుని బిడ్డలారా. అయితే 1000 ఏళ్ళ రాజ్యంలో పౌరులు ఎవరెవరు ఉంటారు? మనం కొన్ని రెఫరెన్సులు చూస్తే రష్యాలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, ఐగుప్తు వాళ్ళు కొంతమంది ఉంటారు, రకరకాల జనాలు ఉంటారు. అది అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఆ పరిస్థితులను మనం గమనించినట్లయితే లంచము, జూదము ఇవన్నీ ఏమీ ఉండవు. సినిమా హాళ్ళు, టీవీ సీరియల్స్ ఇట్లాంటివి ఏమి ఉండవు. నీతి పాలన, 1000 ఏళ్ళ పరిపాలన అంతా కూడా నీతి పాలన. మీరు చాలా సార్లు విని ఉండొచ్చు. మరి క్రూరత్వం అనేటువంటిది ఉండదు. సింహాలు వేరే వాళ్ళని తినడము, సింహాలతోటి పిల్లలు ఆడుకుంటారు. అలాగే నాగుపాము పుట్టపైన బాలుడు చేయి ఆడిస్తాడు అనేటువంటి మాటలన్నీ కూడా మనం చూస్తాం. మరి 1000 ఏళ్ళ పరిపాలనలో అలాంటి పరిస్థితులు జరుగుతాయి. ఆ 1000 ఏళ్ళ పరిపాలన అయిపోయిన తర్వాత 20వ అధ్యాయం 3వ వచనం ఒకసారి చూన్నానా.
ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను.
ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండానట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను.
అటు పిమ్మట వాడు కొంచెం కాలము విడిచిపెట్టబడవలెను.
అటు పిమ్మట వాడు కొంచెం కాలము విడిచిపెట్టబడవలెను. చాలు నాన్న. వాడంటే ఎవడండి? ఈ 1000 ఏళ్ళ పరిపాలనలో సాతాను అనేటువంటి వాడు ఉండడు. వాడిని అగాధంలో వేసి మరి లాక్ చేయడం జరుగుతుంది. అలా ముద్ర వేసిన తర్వాత మళ్ళా కొంతకాలం వాడికి విడుదల ఉంటుందంట. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, వాడు విడిపించబడిన తర్వాత వాడు వచ్చి ఇక చివరి తిరుగుబాటుకు ఆ 1000 ఏళ్ళ పరిపాలనలో ఉన్నటువంటి జనాన్ని రెచ్చగొడతాడంట. ఇదేమి క్రీస్తు పరిపాలన? ఒక సినిమా హాల్ లేదు, ఒక బార్ లేదు, ఏమీ లేదు, అందరం కలిసి యుద్ధం చేద్దాం పదండి అని చెప్పేసి మరి 20 అధ్యాయం 7 నుంచి 9 వచనాలు చూడన్నాను.
1000 సంవత్సరములు గడిచిన తరువాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును.
1000 సంవత్సరాలు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును.
భూమి నలు దిశలయందుండు జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అనువారిని మోసపరచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును.
భూమి నలుదిశల యందుండు జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అని వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును.
వారు భూమి అందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకములో నుండి అగ్ని దిగివచ్చి వారిని దహించెను.
వారు భూమి అందంతట వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకం నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించును.
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను.
వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండంలో పడవేయబడును.
అచట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు.
అచట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. చాలు నాన్న,
వారు.
ఒక నిమిషం ఆపు. ఇక్కడ వాడు మోసపరిచి మరి అనేక గోగు మాగోగు అనేటువంటి జనాన్ని, అంటే రష్యాకు సంబంధించినటువంటి జనాలు అనేక మందిని పోగు చేసుకొని పరిశుద్ధ పట్టణమైనటువంటి ఆ యెరూషలేములో దేవాలయంలో లేదా యెరూషలేం పట్టణంలో యేసుక్రీస్తు ప్రభు వారు సింహాసనం వేసుకొని 1000 ఏళ్ల పరిపాలన చేస్తున్నటువంటి సమయంలో వీళ్ళందరినీ అక్కడికి తీసుకొని పోవడం జరిగింది. ఆ సమయంలో ఆ పట్టణం చుట్టుముట్టినప్పుడు ఆకాశం నుంచి అగ్నిగంధకాలు వచ్చి వాళ్ళందరినీ, పోయినటువంటి జనాలందరినీ చంపివేస్తుంది. అలా అయిపోయిన తర్వాత వీడిని కూడా అబద్ధ క్రీస్తు వీన్ని సాతాన్ని కూడా పట్టుకొని అగ్నిగంధకాలలో వేయడం జరుగుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పటికే 19వ అధ్యాయంలోనే మనకు అబద్ధ క్రీస్తు మరియు అబద్ధ ప్రవక్త వీరిద్దరు కూడా అగ్నిగంధకాల నరకంలో ఉంటారు. వారితో పాటు ఇప్పుడు ఈ సాతాన్ను కూడా ఘట సర్పమును కూడా వేయడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలా అయిపోయిన తర్వాత ఇక అంతిమ తీర్పు. ఇక అప్పటికి ఎత్తబడినటువంటి సంఘానికి క్రీస్తు న్యాయ సింహాసనం తీర్పు అయిపోయింది. ఇక మత్తయి సువార్త 25వ అధ్యాయము 35వ వచనం ఒకసారి చూద్దాం. అక్కడ ఏముంటుంది? లోకము పుట్టినది మొదలుకొని నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, వచ్చి పరలోకమును స్వతంత్రించుకోండి అని కుడివైపు ఉన్నటువంటి గొర్రెలతోటి చెప్తాడు యేసుక్రీస్తు ప్రభువారు. అలాగే 42వ వచనంలో ఎడమ వైపున ఉన్నటువంటి మేకలను చూసి శపింపబడిన వారలారా అపవాదికిని వాడి దూతలకును ఏర్పాటు చేయబడినటువంటి నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళండి అని వారిని శపించి అదే అంతిమ తీర్పు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ తీర్పు అయిపోయిన తరువాత ఆరవ ముద్ర నెరవేర్పు, అంటే ఆకాశం నుంచి నక్షత్రాలు భూమి మీద రాలుతాయి, అవన్నీ ఆరవ ముద్ర నెరవేర్పు జరుగుతుంది. రెండవ పేతురు పత్రిక 3:10 చివరిగా చూద్దాం. రెండవ పేతురు పత్రిక 3:10.
అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును.
పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును.
భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును.
భూమియు దాని మీద ఉన్న కృత్యములను కాలిపోవును.
ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టియు,
ఇవన్నీ ఇట్లు లయమైపోవును కనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దాన్ని ఆశతో అపేక్షించు మీరు
పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టియు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్తగా వారై ఉండవలెను. అది చాలు.
అయినను
ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి అంతిమ తీర్పు అయిపోయిన తర్వాత, ఆరో ముద్ర నెరవేర్పు అయిపోయిన తర్వాత మహావేంద్రంతో ఆకాశంలో లయమైపోతాయి. భూమి మీద ఉన్నటువంటి సకల కృత్యములన్నీ కూడా కాలిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆయన రాకడ కొరకు మనమందరము కనిపెట్టుకొని ఉండాలని మరి 2వ పేతురు 3వ అధ్యాయము 10వ వచనం ద్వారా మరి యుగము అంతమైపోయింది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మరి యుగాంతం వరకు సంభవించవలసినటువంటి సంభవాలన్నింటినీ మీ ముందు తీసుకొని వచ్చాను. అయితే మీ అందరికీ వేడుకునేటువంటిది ఒకటి, ఇక్కడ శ్రమల మధ్యలో అంటే 7 ఏళ్ల శ్రమల కాలం మధ్యలో ప్రభువారు వచ్చి సంఘాన్ని తీసుకొని వెళ్ళాడు. అయితే ప్రీ ట్రిబులేషనిస్టులు, మిడ్ ట్రిబులేషనిజము, అలాగే పోస్ట్ ట్రిబులేషనిజం ఇవన్నీ ఉన్నాయి. దేవుని చిత్తం అయితే వాటి గురించి తర్వాత చర్చించుకుందాము. అయితే ఏ ట్రిబులేషన్లో నువ్వు ఉన్నప్పటికీ మరి ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, మరి యేసుక్రీస్తు ప్రభు వారే దేవుడని నమ్మి మరి ఆయన రక్తంలో నేను నా పాపాల నిమిత్తము దేవుడు రక్తం కార్చి ప్రాణం పెట్టాడని నువ్వు విశ్వసించినట్లయితే పరలోక రాజ్యం చేరుతావు. ఇది నమ్మితేనే పరలోక రాజ్యం వస్తావని నేనైతే చెప్పడం లేదు. సత్యమును గ్రహించండి అని మాత్రమే నేను ఈ యుగాంతము ఏమేమి సంభవించాలనో సంభవాలన్నింటినీ మీ ముందుకు తీసుకొని వచ్చాను. చివరిగా ఒక రెఫరెన్సు, మార్కు సువార్త 13:23 చూసుకుందాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా,
మీరు జాగ్రత్తగా ఉండుడి.
మీరు జాగ్రత్తగా ఉండుడి, ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను.
ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను.
సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను. ఏదో జరగబోయేది ఏంటి, వాడు రావాలి, పరీక్షలు ఉన్నాయండి, ప్రిపేర్ అయి ఉందాము. వాడు రాకముందే సంఘం ఎత్తబడిందా, మంచిదే, వెళ్ళిపోదాము. వాడు వచ్చినప్పుడు మనం ఉన్నామంటే వాడిని ఎదుర్కోవడానికి శక్తి కావాలని ప్రార్థిద్దామనేటువంటిది నా ఈ ఎపిసోడ్లన్నిటిలో మిమ్మల్ని వేడుకొంచున్నాను. మరి నేను చెప్పినటువంటి పాంప్లెట్లో. మరి అబద్ధ క్రీస్తు ఎవరు? నిమ్రోదే అబద్ధ క్రీస్తు. సిరియా దేశం నుంచి వాడు వస్తాడు. వాడు రాకకు ముందు సంభవించేటువంటి సంభవాలు ఏంటి? మరి ఇస్రాయేలీలు ఇజ్రాయెల్ చేరాలి, అలాగే రష్యా ఇజ్రాయెల్పై దండయాత్ర చేయాలి, ఆ తర్వాత దశరాజ్య కూటమి ఏర్పడాలి. మరి ఈ సంభవాలన్నీ 16 సంభవాలను చెప్పాను మీకు. ఆ 16 సంభవాలను మీ ముందుంచాను. ఇది నా తెలివితేటలు కాదు, మా గురువు గారైనటువంటి రంజిత్ ఓఫిర్ గారి ద్వారా నేర్చుకున్నటువంటి విషయాలన్నింటినీ మీ ముందు పెట్టాను. ఆ పుస్తకం చూపిద్దాం అనుకున్నాను కానీ మరి లోపల ఉంది. ఏదేమైనప్పటికీ చివరిగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, అద్వితీయుడు మా దేవుడు, ఆలోచనకర్త, బలవంతుడు మా తండ్రి, సమాధానకర్త, గడిచిన దినములన్నీ కాచి కాపాడిన ఆయన యుగాంతము మొత్తం చెప్పుకుంటకు మీరు ఇచ్చినటువంటి సదవకాశంను బట్టి మీ పాదాలకు వేలాది వందనాలయ్యా. మరి నాకు సహాయం చేసినటువంటి బిడ్డను, అల్లుణ్ణి, చిన్న బిడ్డను, మరి భార్యను, మనుమడిని డిస్టర్బ్ చేయకుండా చేసినటువంటి అందరినీ ఆశీర్వదించి దీవించండి. చూస్తున్నటువంటి వారిని అనేక మంది చూసులాగున, మరి సత్యమును తెలుసుకొనిలాగున సహాయము చేయమని, మరొక పర్యాయము మరి మంచి సబ్జెక్ట్ తోటి నాయన అనాది కాండం గురించి చెప్పుకుంటకు అవకాశం దయచేస్తామని వేడుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు వందనాలు చెల్లించుకుంటూ, అనేక మంది విని సత్యమును తెలుసుకునేలాగున నాకు నేర్పించినటువంటి నా గురువు గారిని, రంజిత్ ఓఫిర్ గారిని, ఆయన పరిచర్యను, నా పరిచర్యను ఆశీర్వదించి దీవించమని మా ప్రభువును మా రక్షకునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున వేడుకుంటూ ప్రార్థించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి దేవుని చిత్తమైతే అనాది కాండం అనేటువంటిది ఒక సబ్జెక్ట్ ఉంది. మరి ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను కదండి. ఆ తర్వాత రెండవ వచనానికి వస్తే భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. మరి అదే యెషయా గ్రంథం 45వ అధ్యాయం 18వ వచనం మనం చూసినట్లయితే భూమి నిరాకారంగా నేను సృజించలేదు అని అంటున్నాడు దేవుడు. అది నివాసయోగ్యంగా ఉండలాగానే సృజించాను అంటున్నాడు. మరి దానికి మొదటి వచనానికి రెండవ వచనానికి మధ్యలో చాలా సబ్జెక్ట్ ఉంది. అదే అనాది కాండము. దేవుని చిత్తమైతే మరి ఎప్పుడైనా మరలా మీ ముందుకు వస్తాను. మరి ప్రీ ట్రిబులేషనిజం వాళ్ళు చెప్పేటువంటి సంగతులు ఏంటి, మరి మిడ్ ట్రిబులేషనిస్టులు చెప్పేటువంటి లేఖనాలు ఏంటి, వీటన్నింటినీ మీ ముందుకు తీసుకురావాలనేటువంటి కోరికతో ఉన్నాను. దేవుడి చిత్తమైతే వాటిని కూడా సంఘం ఎప్పుడు ఎత్తబడుతుంది అనేటువంటి టాపిక్ తోటి ఒక 2 ఎపిసోడ్లు లేక 3 ఎపిసోడ్, 2 ఎపిసోడ్లే ఉంటుంది అది. దేవుడి చిత్తమైతే చూద్దాము. ముందుగా సంఘము అబద్ధ క్రీస్తు రాకముందు సంఘం ఎత్తబడుతుంది అనేటువంటి దానికి సరైనటువంటి ఆధారాలు లేవు. అలాగే 7 ఏళ్ల శ్రమల కాలం తర్వాత సంఘం ఎత్తబడుతుంది అనే దానికి సరైన ఆధారాలు లేవు. కాబట్టి శ్రమల మధ్యలో అంటే బూరలు ఊదేటువంటి సమయంలో మనం ఇక్కడ ఉంటాము, అదే శ్రమల కాలము. ఉగ్రతా పాత్ర నుంచి మిమ్మల్ని ప్రకటన గ్రంథం 3:10 అంటాడు, ఉగ్రత కాలము ఆ శోధన గడియలో మీరు లేకుండా చేస్తాను, మిమ్మల్ని నేను కాపాడుతానని. ఆ శోధన గడియ అంటే ఉగ్రత పాత్రలు కాదండి, శ్రమల కాలంలో మీరు ఉంటారు, నేను కాపాడుతాను అనేటువంటి మాట ఉంది. చాలా రెఫరెన్సులు ఉన్నాయి. దేవుడి చిత్తమైతే మీ ముందుకు వస్తాను. ఇంతవరకు చూసినటువంటి మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో వందనాలండి.